అందరికీ welcome back to my channel Varun all mix vlogs. డైరెక్ట్గా వీడియో చేసి చాలా రోజులైందండి. ఇది మా షాపింగ్, నేను మా పాపకి సంబంధించి శ్రావణ మాసంలో మేము చేసిన షాపింగ్ అనేది వీడియో షేర్ చేసుకున్నాను. శ్రావణ మాసానికి నేను ఏమేమి చీరలు తీసుకున్నాను, పాపకి ఏమేమి కస్టమైజ్ చేయించాను డ్రెస్సెస్ అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ మధ్య అసలు డైరెక్ట్గా వీడియో అనేది తీయలేదు, ఎందుకంటే కొంచెం షిఫ్టింగ్, అంటే మేము నెల్లూరు షిఫ్ట్ అయిపోయాము. కావల్లో ఉండేవాళ్ళం ఇంతకుముందు, కావల్ నుంచి నెల్లూరు షిఫ్ట్ అయిపోయాము పిల్లల స్టడీ రీత్యా. దానికోసం అని చెప్పేసి డైరెక్ట్ వీడియో ఈ మధ్యకాలం అసలు తీయలేదు. ఇప్పుడు నేనేం తీసుకున్నాను అనేది శ్రావణ మాసానికి సంబంధించి షాపింగ్, శారీస్ అవి నేనేం తీసుకున్నాను షేర్ చేస్తాను. నా వీడియోస్ ఎవరైనా మొదటిసారి చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో గోల్డ్ వీడియోస్ చాలా బాగా రీచ్ వచ్చిందండి. గోల్డ్ కంటెంట్ కూడా పెడుతుంటాను నేను, కుకింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు చూసి ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీరు చేసిన లైక్ వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఫస్ట్ నేను మా పాపది చూపిస్తాను. ఇది శారీ. శారీ తోటి నేను ఈ విధంగా లంగా జాకెట్ అనేది స్టిచ్ చేయించాను. ఇది ఏ విధంగా అనేది చూపిస్తాను ఇప్పుడు మీకు, అంటే ఒక ఐడియా కూడా ఉంటుంది, అందుకోసం అన్నట్టు చూపిస్తున్నాను. ఇది వెస్ట్ అనమాట. ఇది లంగా శారీ. ఇది శారీ తీసుకున్నాను నేను. సేమ్ ఇదే ప్యాటర్న్లో నేను కూడా ఇంకొక శారీ తీసుకున్నాను, అంటే కలర్ చేంజ్ అనమాట. ఈ అమ్మాయికి గ్రీను, ఇప్పుడు మీకు కెమెరాలో వచ్చి లైట్ కలర్ కనిపిస్తుంది కానీ బట్ ఇది వచ్చి డార్క్, మరీ డార్క్, బాటిల్ గ్రీన్ కాదు కానీ గ్రీన్, గ్రీన్లోనే కొంచెం డార్క్. నెక్స్ట్ ఇది వచ్చి క్రిమ్షన్, ఇది కూడా లైట్ షేడ్ కనిపిస్తుంది బట్ డార్క్, మంచి క్రిమ్షన్ పింక్ అంటాం కదా, గ్రీను పింక్ స్కర్ట్ ఈ విధంగా స్టిచ్ చేయించాను. నెక్స్ట్ దాని మీదకి బ్లౌజ్. ఇది బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఇప్పుడు ఫ్రిల్ పెట్టి చిన్న పఫ్ స్లీవ్స్ ఉన్నాయి కదా, అట్లాగా స్లీవ్స్ ఈ విధంగా ఫుల్ స్లీవ్ పెట్టించేసి ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ స్లీవ్స్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇది బ్యాక్ ఓపెన్ అండి. బ్లౌజ్ వచ్చి బ్యాక్ ఓపెన్ పెట్టించాను. ఇది షేప్ ట్రయాంగిల్ షేప్ బ్యాక్ ఇది ఈ విధంగా వస్తుంది. ఇది దీనిపైకి జస్ట్ కోట్ మోడల్ ఒకటి స్టిచ్ చేయించాను. సేమ్ కలర్ పళ్ళులో వచ్చింది ఈ కలరు. ఈ పళ్ళును కూడా వృధా పోనీయకుండా ఈ విధంగా నేను బ్లౌజ్కి వచ్చి కోట్ ఈ విధంగా డిజైన్ చేయించాను. ఈ విధంగా కట్ వర్క్ డిజైన్లోనే ఈ విధంగా చేయించేసి నెక్స్ట్ ఇది మధ్యలో టైట్ చేసుకునేదానికి ఈ విధంగా థ్రెడ్స్. నెక్స్ట్ వచ్చి కింద ఈ విధంగా హ్యాంగింగ్ ఈ విధంగా పెట్టించాను. ఇది పాపది. ఇది వరలక్ష్మి వ్రతానికని స్టిచ్ చేయించాను పాపకి. నెక్స్ట్ వచ్చి నా శారీస్ చూపిస్తాను.
బెనారస్ మంచి రెడ్ అండి ఇది. అంటే డార్క్ కాదు, అటు లైట్ కాదు, సెమీగా ఉంటుంది కలరు. మంచి రెడ్ కాంబినేషన్లో శారీ ఈ విధంగా వచ్చింటే నేను దీనికి కట్ వర్క్ చేయించాను. టోటల్ శారీ మొత్తం ఈ విధంగా కట్ వర్క్ చేయించాను. లుక్ అనేది చాలా బాగుంటుంది ఇది శారీ. దీనికి వచ్చి పళ్ళు ఈ విధంగా ఉంటుంది. శారీ టోటల్ ఈ విధంగా ఉంటుందండి. శారీ ఈ విధంగా ఉంటుంది లుక్. ఇది శారీ. దీని మీదకి బ్లౌజ్ వచ్చి సేమ్ కలర్, అంటే సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇవ్వకుండా వాడు బ్రొకెట్ ఇచ్చారు. దానికి నేనేం చేశాను అంటే నెక్ కూడా సింపుల్గా ఈ విధంగా కట్ వర్క్ అవుట్లైన్ కంప్యూటర్ తోటి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ మీద ఈ విధంగా కట్ వర్క్, స్లీవ్స్ కూడా ఈ విధంగా కట్ వర్క్. ఈ శారీకి సంబంధించి బ్లౌజ్ వచ్చి ఈ విధంగా. నేను హెవీ హెవీ మోడల్స్ అయితే వేసుకోనండి, సింపుల్గా ఈ విధంగా ఉండేలాగా వేసుకుంటాను. దీనికి బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకో శారీ చూపిస్తాను. నెక్స్ట్ ఇందాక పాపకి కస్టమైజ్ చేయించాను కదా, అది లంగా జాకెట్, దానిలోనే ఇది కలర్ చేంజ్ అనమాట. మంచి క్రిమ్షన్కి నావీ బ్లూ బార్డర్. ఇది నేను శారీ తీసుకున్నాను. ఆ శారీ తీసుకొని పాపకు వచ్చి లంగా జాకెట్ స్టిచ్ చేయించాను. ఈ శారీ ఇప్పుడు నేను శ్రావణ మాసానికి సేమ్ ఇద్దరం ఒకేలాంటిది తీసుకున్నాము, బట్ కలర్ చేంజ్. దీనికి బ్లౌజ్ వచ్చి సింపుల్గానే, నేనేం డిజైన్స్ పెద్ద ప్రిఫర్ చేయను, మోడల్ మోడల్స్ అంతా వేసుకోనండి. అందుకోసం వచ్చి సింపుల్గా ఈ విధంగా పైపింగ్, ఈ బ్లౌజ్కి ఈ విధంగా పైపింగ్ అనమాట. నెక్స్ట్ బ్యాక్ నెక్ వచ్చి ఈ విధంగా స్క్వేర్ కాదు రౌండ్ కాదు, కొంచెం ఇట్లా కట్ వచ్చి కింద ఈ షేప్ వచ్చి ఉంటుంది బ్లౌజు. దీని బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. శారీస్ ఎలా ఉన్నాయనేది ప్లీజ్ ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. ఇది ఈ విధంగా ఉంటుంది కింద బార్డరు. ఇది కొంచెం బిగ్ బార్డర్ అనమాట, గ్యాప్ బార్డర్ లాగా వచ్చి మధ్యలో చిన్ని బుట్టి ఇచ్చి ఉంటాడు. ఇది మంచి బ్లూ, రాయల్ బ్లూలోనే లైట్ బ్లూ షేడ్ అనమాట, అంటే డార్క్ కాదు. నెక్స్ట్ పైన వచ్చి చిన్న బార్డర్ వచ్చి ఉంటుంది పైన, కింద వచ్చి బిగ్ బార్డర్ ఇచ్చి ఉంటాడు కొంచెం లెంత్ ఈ విధంగా. శారీ టోటల్ ఈ కలర్ కాంబినేషన్ ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ దీనికి వచ్చి పళ్ళు ఈ విధంగా ఇచ్చున్నారు.
క్రష్ టైప్ శారీ ఇది. క్రష్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, అందుకోసం అని చెప్పేసి తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చి ఇది కూడా సింపుల్గానే స్టిచ్ చేయించాను. సేమ్ అదే నెక్ పెట్టించేసి రెడ్ బ్లౌజ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఇచ్చాడు దీనికి. సేమ్ దీనికి కూడా స్లీవ్స్కి ఈ విధంగా పైపింగ్ కాంట్రాస్ట్ వేసి నెక్ ఈ విధంగా స్టిచ్ చేయించాను. నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది మంగళగిరిలోనే సెమీ అన్నమాట. ప్లెయిన్ అంటే మీకు ఇక్కడ లైట్ కలర్ కనిపిస్తుంది కానీ ఇది చాలా డార్క్గా ఉంది కలర్ వచ్చి, రామా గ్రీన్కి డార్క్ అన్నమాట. ఇది వచ్చి కింద బార్డరు, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. పైన వచ్చి చిన్న బార్డర్ ఇచ్చి ఉంటారు. దీనికి పళ్ళు ఈ విధంగా సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. దీనికి బ్లౌజ్ వచ్చి నేను రన్నింగ్ ప్రిఫర్ చేశాను. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చాడు, బట్ నేను రన్నింగ్ వేయాలనుకున్నాను. కాంట్రాస్ట్ నాకు ఎందుకో కొంచెం నచ్చలేదు, అందుకోసం అని చెప్పేసి నేను రన్నింగ్లోనే ఈ విధంగా వేరే బ్లౌజ్ని దీనికి సెట్ చేశాను. సెట్ చేశానంటే క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించాను. నెక్స్ట్ ఇది దానికి సంబంధించి బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. సెల్ఫ్ వేయాలని చెప్పేసి అన్ని కాంట్రాస్టే ఉన్నాయి కదా, సెల్ఫ్ వేయాలన్నట్టు ఈ బ్లౌజ్ తీసుకున్నాను. దీనిలో వచ్చిన కాంట్రాస్ట్ నాకు నచ్చలేదు కాబట్టి దీనికి ఇప్పుడు నడుస్తుంది ఇది ట్రెండ్ అండి, కంప్యూటర్ వర్క్లోనే ఈ వర్క్. అంటే ఇది స్లీవ్స్ వచ్చి 3/4 స్లీవ్స్ అయితే ఒక 4-5 స్టెప్స్ వస్తాయి ఈ డిజైను. బట్ నేనైతే సింగిల్ చేసుకున్నాను, అంటే నాకు చిన్న స్లీవ్స్, హాఫ్ స్లీవ్స్ కాబట్టి నేను పెట్టించుకుంది. వర్క్ వచ్చి ఈ విధంగా ఉంటుంది, కట్ వర్క్ కంప్యూటర్ మీద. బట్ ఇది రియల్గా దగ్గరగా చూస్తే అసలు మగ్గం ఫీలింగ్ ఉంటుందండి. లుక్ చాలా బాగుంది. ఇది దీనికి బ్లౌజ్ రన్నింగ్. నెక్స్ట్ ఇంకొకసారి ఇది స్పేస్ సిల్క్, మంచి లైట్ కనకాంబరం షేడ్ అంటారు కదా, చాలా క్లాసీ కలరు, చాలా బాగుంది కలర్ ఇది. క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట, సూపర్ క్వాలిటీ క్లాత్ వచ్చి. ఇది వచ్చి నేను యూట్యూబ్ పేజ్ నుంచి తీసుకున్నాను. మీకు అందరికి తెలిసే ఉంటుంది, అమ్మ పాఠశాల అని చెప్పేసి తను ఉన్నారు కదా, ఆ పేజ్ నుంచి తీసుకున్నాను. తను రెస్పాండ్ కానీ చాలా బాగా ఇచ్చారు.
ఇది వాళ్ళ పేజ్ నుంచి తీసుకున్నది స్పేస్ సిల్క్. చాలా బాగుంది కలరు. పళ్ళు ఈ విధంగా వచ్చి ఉంటుంది. దానిలో వాళ్ళు డిజైనర్ బ్లౌజ్ వాళ్ళే ఇచ్చారు, సీక్వెన్స్ది ఈ విధంగా ఉంటుంది. మీకు ఫోన్లో కొంచెం వీడియోలో లైట్ కలర్ కనిపిస్తుంది కదా, మరి అంత లైట్ అయితే లేదు ఫోన్లో లైట్, జస్ట్ కొంచెం డార్క్ ఉంది దాని మీద అంతేను. బ్లౌజ్ కూడా వచ్చి ఇదే విధంగా. నెక్ నాది ఎక్కువ పర్సెంట్ ఇదే నెక్ ఉంటుందండి. అంటే రౌండ్ స్క్వేరు రొటీన్ కనిపిస్తాయి కాబట్టి నాకు ఈ నెక్ ప్రిఫర్ చేస్తాను నేను ఎక్కువ. సేమ్ వాటిలాగే ప్లెయిన్ పెట్టించింది దాన్ని వాటిలాగే పైపింగ్ వేపిస్తాను జస్ట్. దీనికి డిజైనర్ బ్లౌజ్ వచ్చి ఇది. శారీ ఈ విధంగా ఉంటుంది. లైట్ కలర్ కాబట్టి బ్లౌజ్ కూడా లైట్ కలరు చూస్ చేశారు వాళ్ళే. దానిలో వచ్చిన బ్లౌజే మనకి ఇది, సపరేట్ తీసుకుంది కాదు. బట్ ఈ విధంగా ఉంటుంది. దగ్గరకు వస్తే ఇక్కడ మీకు కనిపిస్తాయి సీక్వెన్స్ ఉంటాయి చూడండి, సీక్వెన్స్ ఉంటుంది. డిజైనర్ బ్లౌజు కలర్ కాంబినేషన్ అయితే చాలా నచ్చింది నాకు. నేను 2 శారీస్ ఏమో ఆర్డర్ చేశాను. చాలా ప్రైస్ రీజనబుల్ అనిపించింది, రెస్పాండ్ కూడా బాగా అయ్యారు వాళ్ళు. అమ్మ పాఠశాల పేజ్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా తీసుకోవచ్చు. అంటే ట్రస్ట్ నమ్మచ్చు వాళ్ళని, రెస్పాండ్గానే చాలా బాగుంది. ఇది నా టోటల్ శారీ కలెక్షన్ ఇదండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అందులో శారీస్ ఎలా ఉన్నాయనేది ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching this video. Thank you.